26/6/24 ప్రొద్దుటూరు అమృత నగర్ స్థలాలకు మౌలిక వసతులు కల్పించాలని ఎమ్మెల్యే వరదరాజు రెడ్డి గారిని స్థలాలు తీసుకున్న బాధితులు కలవడం జరిగింది. అనంతరం సిపిఎం కార్యదర్శి సత్యనారాయణ మాట్లాడుతూ 2008లో మరియు 2018లో దాదాపుగా 2500 మందికి స్థలాలు ఇవ్వడం
15 సంవత్సరాల కావస్తుంది. అయితే అక్కడ మౌలిక వసతులు కల్పించలేదు. అక్కడ కరెంటు, మంచినీరు, రోడ్లు, హౌసింగ్ లోన్లు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే వరదరాజు రెడ్డి గారిని ఆయన ఆఫీసులో స్థలాలు తీసుకున్న లబ్ధిదారులందరూ కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా సొంత డబ్బులు లక్షలు ఖర్చుపెట్టి వేసి మట్టాలు మరియు
మౌలిక వసతులు లేవు. ఆయన మాట్లాడుతూ కొద్ది రోజులు ఆగండి, తర్వాత మీ సమస్య పరిష్కరిస్తాము. ఇప్పుడు ఎవరైనా ఇల్లును పూర్తి నిర్మించుకుని ఉంటే అటువంటి వారికి కరెంటు ఏర్పాటు చేయమని విద్యుత్ డి ఈ శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వెంటనే ఏఈ
గారిని అమృత నగర్ స్థలాలను పరిశీలించి సమస్య పరిష్కరించాలని తెలిపారు. ఆయనకు అక్కడికి వచ్చిన ప్రజలు ధన్యవాదములు తెలిపారు. ఎమ్మెల్యే గారిని కలిసిన వారిలో హసీనా, పుష్పలత, నర్సింలు, పెంచల్ రెడ్డి, హరి, డివైఎఫ్ఐ నాయకుడు విశ్వనాథ్, చంటి బాబు, మల్లికా, భాను, పార్వతి, గోవిందమ్మ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాపురాలు ఉండేదానికి లేదు అవకాశం. బేస్మెంటాలు ఇల్లు స్లాబ్లు ఎవరెవరు చేసుకున్నారు.
ఎంతమంది బేస్ మట్టాలు వేసుకున్నారు?
ఒక 1000 మంది చేసుకుంటారు. ఒక 1000 మంది దాకా ఉన్నాయి.
ఎవరు? చెప్పండి. కంప్లైంట్ చేయండి, నేను మాట్లాడతాను.
అంటే హౌసింగ్ లోన్లు ఇవ్వలేదు. సొంత డబ్బులతోనే బేస్మెంటాలు స్లాబ్ లెవెల్ వరకు వేసుకున్నారు. కొన్ని ఖాళీ స్థలాలు ఉన్నాయి. 2500 స్థలాలు ఇచ్చినారు.
అమృతా నగర్లో కమ్యూనిటీ పోరాటం చేస్తున్నాము, దౌర్జన్యము, దాదాగిరి చేస్తున్నారు. తహసీల్దార్ను నేను పోయి ఐడెంటిఫై చేసి రిపోర్ట్ ఇచ్చిన దాంట్లో భాగంగా వాళ్ళు సర్వే చేస్తున్నారు. సర్వే చేసి ఎవరు వాళ్ళు ఎంతమందికి ఇచ్చినారు, ఎంతమంది దొంగ ఇచ్చినారు, మనాలందరూ.
సత్యనారాయణ, సిపిఎం కార్యదర్శి, ప్రొద్దుటూరు. ప్రొద్దుటూరు టౌన్లో దాదాపు అన్ని వార్డుల్లో 41 మున్సిపాలిటీల్లో నివాసం ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాల బాధితులు. వీళ్ళందరికీ కూడా దాదాపు 2500 మందికి అమృతానగర్లో స్థలాలు ఇవ్వడం జరిగింది. దానికి పట్టాలు కూడా ఇచ్చారు. అయితే అక్కడ మౌలిక వసతులు అనేది కరెంటు, మంచినీళ్ళు, రోడ్లు ఇవన్నీ కూడా లేవు. హౌసింగ్ లోన్లు కూడా ఇవ్వలేదు. ఇవ్వకపోయినా కూడా సొంత డబ్బులు దాదాపు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని బేస్మెంటాలు అయితేనేమి, స్లాబ్ లెవెల్ వరకు అయితేనేమి, ఈ రకంగా అక్కడ అవన్నీ కూడా నిర్మించుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఈరోజు శిథిలావస్థ పోతూ ఉంటే మళ్ళీ వాటిని రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ విషయాన్ని ఈరోజు మన ఎమ్మెల్యే గారి దృష్టికి, వరదారెడ్డి పెద్ద దృష్టికి తీసుకోవడం జరిగింది. అన్నీ కూడా వాళ్ళ కరెంటు వాళ్ళకందరికీ కూడా ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. అక్కడైతే ఎక్కడెక్కడ నివాసం ఉంటున్నారో, ఎక్కువగా ఇల్లు పూర్తయినట్టు ఏమున్నాయో అక్కడ వాళ్ళకి వెంటనే కరెంటు ఇచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పేసి ఆ డిఈ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అదే కాదు, మొత్తము అలా దాదాపు 2500 మందికి కరెంటు, నీళ్లు ఇవన్నీ కావాలనేది మా ఆలోచన. కాబట్టి ప్రభుత్వం దగ్గర కూడా డబ్బులు ఇబ్బందికరంగా ఉన్నాయి. ఒక 4 నెలలు ఆగండి, ప్రభుత్వం సెట్ అయిపోతే తర్వాత దీని గురించి ఆలోచన చేస్తామని చెప్పారు. మేము కూడా ఇప్పుడు కావాలనే ఆలోచనతో మేము కూడా రాలేదు. ఎందుకు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం ఉపయోగకరము ఇది. ఎందుకంటే గతంలో 45 రోజుల పాటు ధర్నా చేశాము ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా. ఆ ధర్నా సందర్భంగా ప్రభుత్వంలో అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో చలనం వచ్చిందే కానీ డబ్బులు నిధులు కేటాయించలేదు. కానీ దాన్ని పర్యవసానంగా వీళ్ళందరూ కూడా ఇప్పుడు బాధపడుతూ ఉన్నాము. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు 4-5 నెలలు ఆగండి అని చెప్తున్నారు. 4-5 నెలల తర్వాత మా సమస్యను పరిష్కరించాలని, తక్షణము ఎవరైతే ఇల్లు వేసుకున్నారో వాళ్ళకి ఏదైనా పోల్స్ రెండో మూడో పడితే అవి ఏదో పరిశీలించి దాన్ని చూడమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you.